ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా అద్భుతంగా అనిపించింది అండి. టీటీడీ లాస్ట్ టైం తొక్కిసలాట ఏర్పాట్లు ఈసారి లేకుండా టోకెన్లు ఇవ్వటం, టోకెన్ సిస్టమ్ వల్ల చాలా ఫ్రీగాను. ముందుగా టీటీడీ వాళ్ళకి ధన్యవాదాలు తెలపాలి ఈ ప్రాసెస్ అంతా ఇలా చేసినందుకు. కొంచెం ఫ్రీ ఉన్నా కానీ ఈసారి లాస్ట్ టైం కూడా వచ్చాం, అంత లేం కానీ ఈసారి చాలా ఫ్రీగా ఉంది. దేవుడు చాలా దర్శనం అయింది. ఓం నమో వెంకటేశాయ. చాలా
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి ఈసారి మటుకు చాలా అద్భుతంగా ఉంది. లోపల డెకరేషన్, పూల డెకరేషన్ కానీ మొత్తం అన్నీ బాగా డెకరేషన్ బాగా చేశారు. చాలా
క్యూ లైన్లో ఎటువంటి అసౌకర్యం లేదుగా?
లేదండి. కాఫీ, టీను, పాలును, ఆ టిఫిన్స్ కూడా ఇస్తున్నారు. చాలా బాగుంది. ముందుగా మన ప్రభుత్వానికి thanks చెప్దాం.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే సార్. సార్ మీరు రాజమండ్రి నుంచి వచ్చామండి.
ఓకే, వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం జరిగింది కదా మీకు ఈరోజు దర్శనం ఎలా జరిగింది?
సార్ ఈరోజు వైకుంఠంలో ఉన్నట్టు ఫీల్ అయ్యాం సార్. లోపల ఏర్పాట్లు కానీ టీటీడీ చాలా చక్కగా చేసిందండి అన్ని ఏర్పాట్లు కూడా. వచ్చిన యాత్రికులకి ఎక్కడికి ఇబ్బంది లేకుండా ఎక్కడికక్కడ పోలీసు బందోబస్తు కానీ టీటీడీ మెంబర్స్ కానీ చాలా బాగా చేశారు. ఎప్పటికప్పుడు మానిటరింగ్ కూడా బాగుందండి. నిన్న కూడా దర్శనాలకు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ వచ్చిన వాళ్ళందరూ కూడా 2-3 సార్లు దర్శనాలు చేసుకున్నారు. భక్తులందరూ వచ్చిన వాళ్ళు చాలా హ్యాపీగా వైకుంఠం నుంచి ఇంటికి వెళ్తున్నట్టు అందరూ ఫీల్ అయ్యి దర్శనం చేసుకుని ఇంటికి వెళ్తున్నారు. Thank you TTD, మంచి ఏర్పాట్లు చేశారు. అలాగే మన టెంపుల్ ముందు ఏర్పాటు చేసినటువంటి డెకరేషన్ కూడా చాలా బాగుంది. వైకుంఠం కిందకి దిగి వచ్చిందా, విష్ణుమూర్తి వైకుంఠంలో ఉన్నాడన్న విధంగా డెకరేషన్ చేశారు. నిజంగా వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తుంటూ గోవిందా గోవిందా.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది? దర్శనం ఎలా జరిగింది?
టీటీడీ వారు చేసినటువంటి ఈ లక్కీ డిప్లో మొదటి రోజున వైకుంఠ ఏకాదశి మొదటి రోజున 3 రోజుల ఉత్సవాలు అంటే 10 రోజుల ఉత్సవాల్లో మొదటి 3 రోజుల ఉత్సవాలు లక్కీ డిప్ వాళ్ళకే అన్నారు. అందులో లక్కీ డిప్లో నిజంగా స్వామి నన్ను ఎంచుకున్నట్టుగా నేను చాలా దివ్యంగా భావిస్తున్నాను. ఎందుకు అంటే లక్కీ డిప్ వేసిన వాళ్ళలో కూడా అందరూ లక్కీ డిప్ టైంకి వేశారు, నేను మాత్రం వేయలేకపోయాను. కరెక్ట్గా క్లోజ్ అవుతుందన్న 4 గంటల 58 నిమిషాలకు లక్కీ డిప్ వేస్తే 2 నిమిషాల టైంలో స్వామి నన్ను ఎంచుకున్నాడు, ఆయన పిలిపించుకున్నాడు ఇక్కడికి. నేను చాలా నా జన్మ ధన్యమైంది. 35 ఏళ్ళ ఈ జీవితంలో అద్భుతమైన దర్శనాన్ని పొందాను. వైకుంఠ ఏకాదశికి శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ప్రపంచంలో పేరు ప్రసిద్ధి పొందినటువంటి మన తిరుమలలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్లో వైకుంఠ ఏకాదశి మొదటి రోజు ఉత్సవంలో, అది కూడా ఉదయం స్లాట్ 6 గంటలకి, అది కూడా క్లోజింగ్ టైంలో వేసిన పరమాత్మ నన్ను పిలిపించుకున్నాడు అంటే అది నా భాగ్యంగా, నా జన్మ ధన్యమైందిగా భావిస్తున్నాను. టీటీడీ వారు చేసినటువంటి ఈ లక్కీ డిప్ విధానం కాస్త బాగుంది అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇంత ఇక్కడికి వచ్చి టికెట్ లేదు అని బాధపడే కంటే కూడా టికెట్ ఉంది కాబట్టే వచ్చాను. యాక్చువల్గా నవంబర్లో దర్శనం అయింది మాది, కానీ టికెట్ స్వామి ఇచ్చాడు కాబట్టి మళ్ళీ నేను తిరుమలకి రాగలిగాను. ఈ విధానం ఏదో నచ్చింది అని చెప్పొచ్చు. టికెట్ ఉంది కాబట్టి వచ్చాను. టికెట్ లేని వాళ్ళు రాకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చి
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
వారి ఏర్పాట్లు అద్భుతం అండి. ఎందుకంటే ఇంతకుముందు లాస్ట్ ఇయర్ జరిగిన ఇష్యూస్ అని కానీ అంతకుముందు జరిగిన ఇష్యూస్ భయపడి రావాలా వద్దా అని కూడా అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చాక చూస్తే ఇంట్లో మనం జనరల్గా చిన్న చిన్న ఫంక్షన్స్ చేస్తేనే కష్టపడతాం. అటువంటిది ఇన్ని లక్షల మందిని వ్యవహారాన్ని భరిస్తూ టీటీడీ వారు చేస్తున్నటువంటి వ్యవస్థ ఈనాటి వ్యవస్థ మాత్రం అద్భుతం.
టైంకి పాలు అందాయి, మధ్యలో కట్టు పొంగలి అందింది. తిని కాస్త రెస్ట్ తీసుకున్నట్టుగా ఉంది. ఒంట్లో సత్తువ వచ్చింది. ఆ సత్తువతోనే స్వామిని చూసుకున్నాం. ఎక్కడ తోపులాట మాత్రం జరగలేదండి. ఎందుకంటే నేను లాస్ట్ టైం శ్రీవాణి కూడా ట్రై చేశాను, అందులో జరిగిన తోపులాట కూడా ఈ రోజు తోపులాట జరగలేదు. చాలా ప్రశాంతంగా, చాలా స్లోగా మినిమం 3 నిమిషాలు చూసుకున్నాం. అంటే నడుస్తూ గరుడ స్వామి గరుడ దగ్గర నుంచి మొదలుపెట్టి జేవీల దగ్గరికి వెళ్ళేసరికి 3 నిమిషాలు స్వామిని అద్భుతంగా సేవించుకున్నాం. ఆ తర్వాత ఉత్తర ద్వారం నుంచి వెళ్తున్నప్పుడు కూడా వారు చేసినటువంటి డెకరేషన్ అండి, ఎప్పుడు వెళ్ళని మార్గం నుంచి ఇప్పుడు మనం ప్రదక్షిణ మార్గంగా వెళ్తున్నామన్న భాగ్యాన్ని మాకు ప్రసాదించింది స్వామి. అండ్ అద్భుతమైన ఏర్పాట్లు చేసిన టీటీడీ వారికి విధంగా చేయడానికి స్వామి ఒక పన్నాగం, అంటే ముందు స్వామి ఉన్నాడు, స్వామి తర్వాత వీళ్ళు ఉండాలి కదా, చేసేవాళ్ళు ఉండాలి కదా, చేసే వాళ్ళు కూడా అద్భుతంగా కష్టపడుతున్నారు. వారిని నిజంగా మెచ్చుకోవాలి. ఈ భాగ్యాన్ని మాకు ప్రసాదించిన స్వామిని ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. Thank you, thank you.
Thank you.
జై శ్రీమన్నారాయణ.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
తిరుపతి.
తిరుపతేనా?
ఆ.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది, చాలా బాగుంది.
దర్శనం ఎలా జరిగింది?
బాగా జరిగింది. ముందటి కన్నా ఇప్పుడు చాలా బాగా చూసినాం దేవుణ్ణి.
ఓకే, ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు బాగున్నాయా? ఎక్కడి నుంచి వస్తున్నారు?
వేములవాడ.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈరోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా అనిపిస్తుంది. అక్కడ చాలా బాగున్నాయి, ఇబ్బంది కూడా ఏం లేదు, స్మూత్ వెళ్ళి ఆనందం రావచ్చు.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఓకే, క్యూ లైన్లో కానీ మహిళలకు కానీ ఎటువంటి ఇబ్బందులు లేవా?
ఏమి ఇబ్బంది.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
అది మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ నుంచి వస్తున్నాము.
ఓకే,
ఈసారి చాలా మంచిగా ఏర్పాట్లు జరిగినాయి. అసౌకర్యంగా లేకుండా బాగా జరిగింది. పోయినసారి ఒత్తిడి తొక్కిసలాట వల్ల ఇబ్బంది జరిగింది కాబట్టి ఈసారి లక్కీ డిప్లో భక్తులని ఎంచి స్వామివారికి భక్తులనే ప్రసాదంగా ఇచ్చినట్లుంది. చాలా సూపర్ మంచి జరిగింది. చాలా ఒత్తిడి లేదు. కొద్దిగా కంపార్ట్మెంట్లో మాత్రం ఫుడ్ విషయంలో కొద్దిగా ఇబ్బంది ఉంది. కొద్ది చిన్న పిల్లలు ఉంటారు కాబట్టి పాలు అవి ఇవి ఇవ్వాల్సి వస్తుంది. టైం ఎక్కువ తీసుకుంటుంది, 3 అవర్స్ టైం తీసుకుంటుంది కాబట్టి ఇలాంటి కొన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మంచి
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మహిళలకు కానీ పిల్లలకు ఉద్దేశించి?
మహిళలకు పిల్లలకంటే కొద్దిగా అదే పిల్లలకు పాలు కానీ కొద్దిగా చల్లగా ఉంది, ప్రాంతం చల్లగా ఉంది కాబట్టి అట్లాంటి కుర్చీలు లోపల కుర్చీలు వేసిండ్రు, మంచిగా కంపార్ట్మెంట్లో కుర్చీలు వేసిండ్రు. పర్వాలేదు, పెద్ద మనుషులకు పిల్లలకు కానీ పర్వాలేదు. కొద్దిగా ఫుడ్ విషయంలో కొద్దిగా కేర్ తీసుకున్నారని అనుకుంటున్నాను నేనైతే.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నర్సాపేట, గుంటూరు జిల్లా నర్సాపేట.
ఓకే, ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు, ఎలా అనిపిస్తుంది?
అద్భుతంగా ఉంది, బాగుందండి, అద్భుతంగా ఉన్నాయి.
టిటిడి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
తొందరగా దర్శనమైంది, స్వామివారిని బాగా చూశాము, చాలా సంతోషంగా ఉంది.
Thank you.
Om Namo Venkatesha.
Hi అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
కొత్తకోట రామనంతాపురం విలేజ్, రామనంతాపురం సర్పంచ్ని కొత్తగా అయినా.
ఓకే,
మాకు చాలా బాగుంది ఇక్కడ సౌకర్యం, చాలా మంచిగా చేసిండ్రు.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈరోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా పకడ్బందీగా చేశారు.
తిరుమల వాళ్ళు చాలా మంచిగా ఉంది. ఈరోజు తొందరగా కూడా 2-3 అవర్స్లో మాకు దర్శనం కలిగింది. ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో దర్శనం చేసుకోవడం మాకు చాలా సుఖంగా ఉంది.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
నేను బెంగళూరు నుంచి వస్తున్నా.
ఓకే,
చాలా బాగా దర్శనం అయింది. అరేంజ్మెంట్ కూడా చాలా బాగుంది. మేము చాలా హ్యాపీగా నిన్న వచ్చినాము. అకామిడేషన్ కూడా వీళ్ళ తరపు నుంచే సిస్టమేటిక్గా అరేంజ్ చేసినారు. మరి దర్శనం కూడా పిల్లలకి అంతా తీసుకెళ్ళాము, కూల్గా అయిపోయింది. చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేశాను ఈ దానికి. Happy end of the day we are happy with the దర్శనం.
అంటే మీరు కుటుంబ సమేతంగా వచ్చారు, భార్య పిల్లలతో, చిన్న పాప, ఏంటి ఏ అసౌకర్యం లేకుండా ఇబ్బంది లేకుండా బాగా జరిగింది అంతా?
కుటుంబ భార్య పిల్లలు కూడా బాగా జరిగింది. 2 to 3 hours minimum దర్శనం పడుతుంది. కానీ పొద్దున మేము 5:30 కల్లా వచ్చినాము, తొందరగా బయటికి వచ్చేసినాము.
క్యూ లైన్లో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
క్యూ లైన్ కూడా చాలా బాగుంది. మా అబ్బాయి యాక్చువల్లీ మిస్ అయినాడు, మరి దొరికేసినాడు with the help of police securities.
ఓకే okay,
1 hour తర్వాత దొరికాడు. మేము బయటికి వచ్చాము, అప్పటిదాకా వచ్చేసాడు వాడు.
డెకరేషన్ కానీ మీకు దర్శనం
డెకరేషన్ చాలా చాలా బాగుంది. లిటరలీ ఆ వైకుంఠ ద్వారంలో అయితే లిటరలీ చాలా బాగుంది. అసలు ఎక్కడో వెళ్ళిపోయినట్టు ఉంటుంది అది దాంట్లో దర్శనం చేస్తే. సూపర్ దర్శనం.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము కర్ణాటకానికి వచ్చాము.
ఓకే, ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
పోయిన ఏడాది కింద ఈ ఏడాది బాగా ఉంది, అలంకారం బాగా ఉంది, దర్శనం అందరికీ, పిల్లలకి, పెద్దోళ్ళకి, వయసు అయిన వాళ్ళకి అందరికీ బాగా దర్శనం ఉంది. అన్ని కాడ స్వచ్ఛంగా ఉంది, క్లీన్గా అన్ని వ్యవస్థ బాగా ఉంది. ఏం బాగా ఈజీగా దర్శనం అయింది, ఏమి ఇబ్బంది లేదు మాకు.
దర్శనం ఎలా జరిగింది? ఓకే, తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగా నచ్చింది, బాగా డెకరేషన్ అంతా ఉంది, బాగా ఉంది, అన్ని వ్యవస్థలు బాగుండవు.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే అండి. మహబూబ్ నగర్ అండి, తెలంగాణ మహబూబ్ నగర్ నుంచి వస్తున్నాము.
ఓకే,
ఏర్పాట్లు చాలా బాగున్నాయి. దర్శనం కూడా చాలా బ్రహ్మాండంగా జరిగింది. టీటీడీ వారి ఏర్పాట్లు ఈ దర్శనం చాలా బాగా ఈసారి ఏర్పాట్లు చేసిండ్రు. ఎక్కడ కూడా ఒత్తిడి లేకుండా, రెస్ట్ లేకుండా చాలా మంచిగా దర్శనం అయిందండి.
క్యూ లైన్లో ఎంతసేపు పడుతుంది?
మాకైతే ఒక 3 అవర్స్ పట్టిందండి. 8కి వెళ్తే 11కి వచ్చినాం.
ఓకే
అవునండి, 2.5 నుంచి 3 గంటలు పడుతుంది సమయం.
ఓకే, ఎటువంటి అసౌకర్యం లేకుండా మీకు దర్శనం బాగా జరిగిందా?
పర్లేదు, పర్లేదు, చాలా బాగా అయింది.
ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్.
వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు, స్వామివారి దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా అయింది. పబ్లిక్ చాలా తక్కువ ఉన్నారు. టోకెన్ పద్ధతి ద్వారా చాలా బాగా అయింది.
ఓకే, అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు కానీ వస్తువులు ఎలా ఉన్నాయి?
పిల్లలతో వచ్చినా చాలా బాగా అయింది. చాలా బాగున్నాయండి. తొక్కిసలాటలు లేకుండా చాలా బాగున్నాయి. తొందరగా దర్శనం అయింది 3 అవర్స్లో.
ఓకే, స్వామివారి అలంకరణ, దేవస్థానం అలంకరణ ఎలా ఉంది? ఎక్కడి నుంచి వస్తున్నారు?
చాలా బాగుంది.
మహబూబాబాద్, తెలంగాణ.
ఓకే, ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది? ఇక్కడ టీటీడీ వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగుందండి. ఈసారి టీటీడీ వారు పోయినసారి జరిగిన ఇన్సిడెంట్ను దృష్టిలో పెట్టుకొని ఈసారి పకడ్బందీగా చాలా నిర్వహించారు. వారికి ధన్యవాదాలు.
మహిళలకు కానీ చిన్నపిల్లలకు కానీ ఏర్పాట్లు ఎలా ఉంది? మీకు దర్శనానికి ఎంత సమయం పట్టింది?
దర్శనానికి 1.5 అవర్ పట్టింది. చాలా అద్భుతంగా ఉంది. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ హాయిగా ఆల్రెడీ ఇవాళ ఓన్లీ టోకెన్ లక్కీ డిప్ ద్వారా వచ్చిన వాళ్ళకే దర్శనం కాబట్టి చాలా ఈజీగా అయిపోయింది.